మైథిలి పాల గ్లాస్ తీసుకొని ఉత్తమ్ రూమ్లోకి వెళ్తుంది. ఉత్తమ్ చాలా ప్రేమగా మైథిలిని దగ్గరకు తీసుకుంటాడు. మైథిలి సిగ్గుపడుతూ ఉంటే, శోభనం రోజు సిగ్గుపడతారా, నేనైతే సిగ్గుపడను, నిన్ను దగ్గరికి తీసుకొని ఏవేవో చేయాలనిపిస్తుంది అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. ఇక మైథిలి ఉత్తమ్కి పాల గ్లాస్ ఇస్తూ ఉంటే, నువ్వు మొదట తాగి నాకు పాలు పట్టించు అని ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. ఇక మైథిలి పాలు తాగేస్తుంది. ఇక తరువాత ఉత్తమ్ పాల గ్లాస్ తీసుకొని పక్కకు పెట్టేస్తాడు. ఇక మైథిలి ఉత్తమ్ ఇద్దరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు త్రిష సుహాసిని ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆంటీ ఏదో ఒకటి చేయండి, ఫస్ట్ నైట్ ఆపండి అని చెప్పి అంటూ ఉంటే, ఫస్ట్ నైట్ ఆపటానికి నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను, నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు త్రిష అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఉత్తమ్ మైథిలిని మెల్లగా బెడ్ మీదకు తీసుకెళ్తాడు. ఇద్దరు ఒకటవ్వబోతున్న క్షణాల్లో సుహాసిని సడన్గా అబ్బా నొప్పి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ విలవిల్లాడుతూ ఉంటుంది. అదేంటి అరుపులు వినిపిస్తున్నాయి అని చెప్పి ఉత్తమ్ మైథిలి ఇద్దరు కూడా బయటికి వస్తారు. అందరూ కూడా సుహాసిని దగ్గరకు వచ్చేస్తారు. ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆంటీ ఎందుకో సడన్గా గుండె మీద చెయ్యేసుకొని ఉన్నట్టుండి పడిపోయారు అని చెప్పి త్రిష చెప్తూ ఉంటుంది. ఉత్తమ్ వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్దాం, అంబులెన్స్కు ఫోన్ చేయి అని చెప్పి జానకమ్మ చెప్పడంతో ఉత్తమ్ వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేస్తాడు. ఏమండి కంగారు పడకండి, అత్తయ్య గారికి ఏం కాదు అని మైథిలి చెప్తూ ఉంటే, అమ్మ అక్కడుంది వాళ్ళ అమ్మ, కొడుక్కి కంగారు లేకుండా ఎలా ఉంటుంది అని లీలాకృష్ణ అంటూ ఉంటాడు. ఇక అందరూ కలిసి సుహాసిని హాస్పిటల్కు తీసుకెళ్తారు. ఉత్తమ్ టెన్షన్ పడుతూ ఉంటే, మీరేం టెన్షన్ పడకండి, అత్తయ్య గారికి ఏం కాలేదు, అంతా సేఫ్గానే ఉన్నారు అని చెప్పి డాక్టర్ వచ్చి చెప్తారు అని మైథిలి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ మా అమ్మకి ఎలా ఉంది అని ఉత్తమ్ ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు. మైల్డ్గా స్ట్రోక్ వచ్చింది, కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్లో లేవు, డైట్ మెయింటైన్ చేయాలి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. మా అత్తయ్య గారిని మేము జాగ్రత్తగా చూసుకుంటాము, మెడిసిన్స్ కంటిన్యూస్గా వాడతాము, ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలో చెప్పండి అని చెప్పి మైథిలి డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. చికెన్ పూర్తిగా ఆఫ్ చేయాలి, వెజిటేబుల్స్, ఫ్రూట్ సలాడ్లు అలాంటివి బాగా ఇస్తూ ఉండాలి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఓకే డాక్టర్, మీరు చెప్పిన విధంగానే అత్తయ్య గారిని జాగ్రత్తగా చూసుకుంటాం అని మైథిలి చెప్తూ ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ రండి అని చెప్పి డాక్టర్ చెప్తుంది. డాక్టర్ మా అత్తయ్య గారిని చూడొచ్చా అని మైథిలి అడుగుతూ ఉంటుంది. వెళ్ళండి చూడొచ్చు అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఇక ఉత్తమ్ మైథిలి అందరూ కలిసి సుహాసిని ఉన్న రూమ్లోకి వెళ్తారు. అమ్మా అమ్మా అని చెప్పి ఉత్తమ్ పిలుస్తూ ఉంటాడు. కాసేపటికి సుహాసిని కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. నాన్న ఉత్తమ్ నాకేం కాలేదు, కంగారు పడకు అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. ఉత్తమ్ ఏడుస్తూ ఉంటాడు. అత్తయ్య గారు ఏం కాలేదండి, మీరేం కంగారు పడకండి అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. సిస్టరు నీ గుండె చాలా స్ట్రాంగ్గా ఉందంట, ఇప్పుడే డాక్టర్ చెప్పాడు అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. నేను పోతానని నాకేం భయం లేదు, కానీ నేను పోతే నా కొడుకు ఏమైపోతాడానన్నదే నా బాధ అని సుహాసిని చెప్తూ ఉంటుంది. ఇక ఉత్తమ్ బాధపడుతూ ఉంటే, సరే డాక్టర్ నన్ను ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తా అన్నారు అని చెప్పి సుహాసిని అడుగుతూ ఉంటుంది.
బిల్ పే చేసి డిశ్చార్జ్ అవ్వమన్నారా ఆంటీ, నేను వెళ్ళి బిల్ పే చేసి వస్తాను అని చెప్పి త్రిష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే నర్సు వచ్చి ఈ మెడిసిన్ తీసురండి అని చెప్పి చెప్పడంతో ఉత్తమ్ వెళ్తూ ఉంటే నేను వెళ్ళి తీసుకొస్తాను, ఇలా ఇవ్వండి అని చెప్పి మైథిలి వెళ్తూ ఉంటుంది. మైథిలి నేను కూడా వస్తానుండమ్మా అని చెప్పి శుభప్రద మైథిలి ఇద్దరు కలిసి మెడిసిన్ తీసుకురావడానికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే త్రిష పరిగెత్తుకుంటూ డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ ఆగిపోతారు. డాక్టర్తో త్రిష మాట్లాడటం సుహాసిని మైథిలి ఇద్దరు కూడా వింటూ ఉంటారు. డాక్టర్ మేము చెప్పిన విధంగానే మా ఆంటీకి హార్ట్ స్ట్రోక్ రాకుండానే వచ్చిందని చెప్పారు, thanks doctor అని త్రిష చెప్తూ ఉంటుంది. ఇదంతా మైథిలి శుభప్రద దూరం నుంచి వింటూ ఉంటారు. భలే దానివమ్మ, నాకు జానకమ్మ గారి కుటుంబం ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి తెలుసు, సుహాసిని గారు అడిగితే ఆ మాత్రం చేయలేవనా అని డాక్టర్ అంటూ ఉంటుంది. అవును, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకు, హార్ట్ స్ట్రోక్ రాకుండానే వచ్చినట్టు ఎందుకు చెప్పమన్నారు అని చెప్పి డాక్టర్ త్రిషను అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, మా ఉత్తమ్ మైథిలి అనే అమ్మాయిని ప్రేమించాడు. తప్పని పరిస్థితుల్లో వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాల్సి వచ్చింది. ఆ పెళ్లి ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు. వాళ్ళిద్దరికీ శోభనం అరేంజ్ చేశారు. శోభనం ఆపడం కోసమే ఆంటీకి స్ట్రోక్ వచ్చినట్టు నటించారు అని చెప్పి త్రిష చెప్తూ ఉంటుంది. అవునా అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇదంతా విన్నా మైథిలి ఏడుస్తూ పక్కకు వెళ్తుంది. అమ్మ మైథిలి ఏడవకమ్మ, ఇదంతా సుహాసిని నాటకమని నేను అనుకున్నాను అని శుభప్రద చెప్తూ ఉంటుంది. అమ్మ మేమేం తప్పు చేశాం, మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్ప మా ఇద్దరికి శోభనం ఆగిపోయిందని చెప్పి నేను బాధపడట్లేదమ్మా. అత్తయ్య గారు నిజం తెలిసిన రోజు కొడుకు ముందు తప్పుడు మనిషిగా నిలబడాల్సి వస్తుందని బాధపడుతున్నాను. ఇంట్లో ఎన్నిసార్లు నన్ను మనిషిగా చూడలేదు, అవమానించారు. అయినా కూడా అత్తింటి గౌరవాన్ని నిలబెట్టాలని చెప్పి అత్తింటిని పట్టుకొని ఉన్నందుకమ్మా నాకు ఇలాంటి స్థితి అని చెప్పి మైథిలి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మైథిలి, నా భర్త చేసిన తప్పును తల్లిలాగా కడుపులో పెట్టుకున్నావు. ఆ రోజే నీ మంచితనం ఏంటో నాకు తెలిసిందమ్మా. ఈ రోజు నుంచి సుహాసినికి ఎదురుగా పోరాడతాను. ఇన్ని రోజులు ఏడవటము బాధపడటం తెలిసిన శుభప్రద సుహాసినికి ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో తెలిసేలా చేస్తాను అని చెప్పి శుభప్రద చెప్తూ ఉంటుంది. కంటేనే కూతురవ్వదమ్మా, నీలాంటి మంచి అమ్మాయి నాకు కూతురుగా వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ రోజు నుంచి ఈ కూతురికి ఈ తల్లి అండగా ఉంటుంది అని శుభప్రద చెప్తూ ఉంటుంది. అమ్మ మీకు తోడుగా నేనుంటాను అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే శుభప్రద మైథిలిని తీసుకొని హగ్ చేసుకుంటుంది. నీలాంటి కూతురు ఆ దేవుడు నాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక సుహాసిని డిశ్చార్జ్ చేసుకొని త్రిష ఇంటికి వస్తుంది. త్రిష రూమ్ డోర్ లాక్ చేయి అని చెప్పి సుహాసిని చెప్పడంతో త్రిష వెళ్ళి డోర్ లాక్ చేస్తుంది. ఇక సుహాసిని పెద్ద సౌండ్ పెట్టి మ్యూజిక్ సిస్టమ్ ఆన్ చేస్తుంది. ఇక దాంతో త్రిష సుహాసిని ఇద్దరు కలిసి డాన్స్ చేస్తూ ఉంటారు. సూపర్ ఆంటీ, మీరు హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు భలే యాక్ట్ చేశారు అని త్రిష అంటూ ఉంటుంది. ఈ దెబ్బతో నా కొడుకు ఆరు నెలల వరకు శోభనం అనే మాట ఎత్తడు అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. మైథిలిని నా ఇంటి కోడలిగా ఒప్పుకుంటా కానీ నా కొడుకు భార్యగా ఎప్పటికీ ఒప్పుకోను అని సుహాసిని చెప్తూ ఉంటే thank you aunty, నేను కూడా ఆ ఆలోచనతోనే ఇక్కడే ఉంటున్నాను అని చెప్పి త్రిష చెప్తూ ఉంటుంది.
నీ కోరికను నేను నిలబెడతాను త్రిష అని సుహాసిని అంటుంది. ఇక మళ్ళీ సుహాసిని త్రిష ఇద్దరు కలిసి డాన్స్ చేస్తూ ఉంటే అప్పుడే శుభప్రద అటుగా వస్తూ వదిన రూమ్లో నుంచి ఏంటి పాటలు వినిపిస్తున్నాయి అని చెప్పి సుహాసిని రూమ్లోకి వచ్చి చూస్తూ ఉంటుంది. అప్పటికే శుభప్రద వస్తున్నట్టు సుహాసిని వాళ్ళు గమనించి హార్ట్ స్ట్రోక్ పేషెంట్ లాగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఏంటి శుభప్రద ఇలా వచ్చావు అని సుహాసిని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వదిన, మీ గదిలో నుంచి పాటలు వినిపిస్తుంటే ఏంటానని వచ్చాను అని శుభప్రద చెప్తూ ఉంటుంది. నేను రోగం వచ్చి మంచాన పడితే నీకు పాటలు వింటున్న దానిలా కనిపించానా అని చెప్పి సుహాసిని అంటూ ఉంటుంది. నేనే పొరపాటుగా విన్నట్టున్నాను వదిన, సారీ. త్రిష వదిన్ను జాగ్రత్తగా చూసుకో అని శుభప్రద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శుభప్రద వెళ్ళిందో చాటుగా ఉండి చూస్తుందో ఒకసారి చూసిరా త్రిష అని చెప్పి సుహాసిని చెప్తుంది. ఇక త్రిష వెళ్ళి చూసేసరికి శుభప్రద వెళ్తూ ఉంటుంది. వెళ్ళిపోయిందంటీ అని చెప్పి త్రిష వచ్చి సుహాసినికి చెప్తుంది. ఇన్ని రోజులు మైథిలి ఒకటే నా శత్రువు అనుకున్నాను, ఇప్పుడు నా శత్రువుల లిస్టులో శుభప్రద కూడా జాయిన్ అయింది. శుభప్రదను లీలాకృష్ణను పుట్టింటి నుంచి అత్తింటికి ఏదో ఒక అవాండం వేసి పంపించేస్తాను అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. ఆ పని చేయండి ఆంటీ, ఎలాగైతే ఏంటి, హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు యాక్టింగ్ చేసి మైథిల్ని అలాగే శుభప్రద ఆంటీని చావు దెబ్బ కొట్టారు అని చెప్పి త్రిష అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా టిఫిన్ తింటూ ఉంటారు. మైథిలి అందరికీ దగ్గరుండి వడ్డిస్తూ ఉంటుంది. మైథిలి అమ్మ టిఫిన్ చేసిందా అని ఉత్తమ్ అడుగుతూ ఉంటాడు. ఇంకా చేయలేదు ఉత్తమ్ గారు, ఇప్పటికే రెండుసార్లు అత్తయ్య గారిని పిలిచాను అయినా రాలేదు అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. అమ్మ రానంటే నువ్వు ఊరుకుంటావా మైథిలి, అమ్మ అమ్మ అని ఉత్తమ్ పిలుస్తూ ఉంటాడు. ఇక సుహాసిని బయటికి వస్తుంది. ఏంటి నాన్న పిలిచావు అని సుహాసిని అడుగుతూ ఉంటుంది. అమ్మ టిఫిన్ చేయలేదంట, అసలే నీ హెల్త్ బాలేదు, కూర్చోమ్మా అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. చలికాలం కదా, కాస్త లేటుగా లేచాను నాన్న, అందుకే లేట్ అయిపోయింది అని సుహాసిని అంటుంది. అమ్మ కూడా వడ్డించు అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటే మైథిలి టిఫిన్ వడ్డించబోతూ ఉంటే, ఆగు మైథిలి, నువ్వు మర్చిపోయావే ఏంటి, డాక్టర్ వదిన్ను ఏం తినమన్నారు, పచ్చి కూరగాయ ముక్కలు కదా తినమంది అని చెప్పి పచ్చి కూరగాయలు అలాగే స్ప్రౌట్స్ సుహాసినికి ఇచ్చి, వదిన ఈ రోజు నుంచి టిఫిన్గా నువ్వు ఇవే తినాలి అని చెప్పి శుభప్రద చెప్తూ ఉంటుంది. చిచి, ఇలాంటి గడ్డి ఎవరైనా తింటారా అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే, మనం వీటినే కదా వదిన రోజు వండుకొని తినేది అని శుభప్రద చెప్తుంది. అవునమ్మా, నిన్ను ఈ ఫుడ్డే తినమని డాక్టర్ చెప్పారు అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. అవునమ్మా, చిన్న వయసులోనే నీకు గుండెపోటు వచ్చింది కాబట్టి కొన్ని రోజులు టిఫిన్స్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేయాలి అని చెప్పి జానకరామయ్య చెప్తూ ఉంటాడు. ఈ రోజుకేదో అయిపోయింది కానీ రేపటి నుంచి ఉదయం నాలుగు గంటలకు లేచి యోగా, ధ్యానం, వాకింగ్ అన్నీ కూడా చేయాలి వదినా, నీకు తోడుగా నేనుంటాను అని శుభప్రద చెప్తూ ఉంటుంది. ఏంటి ఈ చలికాలంలో నాలుగు గంటలకు లేవాలా అని సుహాసిని టెన్షన్ పడుతూ ఉంటుంది. వదిన గుండె నొప్పి రాకుండానే గుండె నొప్పని యాక్టింగ్ చేసి మైథిలి ఉత్తంలో శోభనం ఆఫ్ చేస్తావు కదా, నేను పెట్టే టార్చర్ తట్టుకోలేక గుండెపోటు లేదు అని నువ్వే చెప్పి ఉత్తమ్ మైథిలిల శోభనం నీ చేతుల మీద జరిగేలా చేస్తాను అని చెప్పి శుభప్రద మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను టిఫిన్ ఇక్కడ తినలేకపోతున్నాను, రూమ్లోకి వెళ్తాను అని చెప్పి సుహాసిని పచ్చి కూరగాయ ముక్కలు తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. ఆంటీ కావాలనే శుభప్రద ఆంటీ మీ పైన కక్ష కట్టి ఇవి కావాలని తినిపిస్తుంది అని చెప్పి త్రిష చెప్తుంది.
ఇక అప్పుడే మైథిలి టిఫిన్ తీసుకొని సుహాసిని రూమ్లోకి వస్తుంది. ఏంటి నా ముందు ఊరించుకుంటూ తినటానికి తీసుకొచ్చావా అని సుహాసిని అడుగుతూ ఉంటుంది. కాదత్తయ్య గారు, మీకోసమే తీసుకొచ్చాను అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. అదేదో ఇందాకలా అందరి ముందు పెట్టొచ్చు కదా అని సుహాసిని అంటుంది. అందరి ముందు పెడితే మీకు హార్ట్ స్ట్రోక్ రాలేదన్న విషయం అందరికీ తెలిసిపోతుంది కదా అని మైథిలి అంటుంది. ఆ మాట విని సుహాసిని షాక్ అవుతుంది. అంటే ఏంటి, నేను అబద్ధం చెప్తున్నా అనుకుంటున్నావా అని చెప్పి సుహాసిని అంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి రిపోర్ట్లు తప్పుగా వస్తాయంటున్నాను అత్తయ్య గారు అని చెప్పి మైథిలి చెప్తుంది. ఇక మైథిలి సుహాసినికి టిఫిన్ తినమని చెప్తూ ఉంటే నాకొద్దు అని చెప్పి సుహాసిని అంటూ ఉంటుంది. మీరు టిఫిన్ తినండి, మీరు తిన్న విషయం నేను బయట ఎవరికీ కూడా చెప్పను, ఎందుకంటే నేను నిజమైన కోడల్ని, తప్పకుండా నేనేంటో మీకు తెలుస్తుంది. మీరు కోరుకున్న కోడలు నేనేనని తప్పకుండా తెలిసిన రోజు మీరే దగ్గరుండి మీ అబ్బాయి గదిలోకి పంపిస్తారు. ఆ రోజు వరకు మీరు అనుకున్నదే జరుగుతుంది, తినండి అత్తయ్య గారు అని చెప్పి మైథిలి సుహాసినికి టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. ఇక త్రిష, ఏయ్ ఏంటే నువ్వు ఓవర్ యాక్టింగ్ అని చెప్పి మైథిలిని అంటూ ఉంటే, ఏయ్ పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చంప పగలగొడతాను అని చెప్పి మైథిలి అంటుంది. ఏది పగలగొట్టు అని త్రిష అనటంతో మైథిలి త్రిష చంప పగలగొడుతుంది. ఏయ్ త్రిష, కాసేపు నోరు మూసుకొని ఉండు అని చెప్పి సుహాసిని అంటుంది. ఇక మైథిలి చెప్పిన మాటలకు సుహాసినిలో చాలా తేడా కనిపిస్తూ ఉంటుంది. అది చూసిన త్రిష, ఇదేంటి ఆంటీ ఈ మైథిలి మాయలో పడిపోయారా ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. అత్తయ్య గారు టిఫిన్ తినటం పూర్తయిపోయింది కదా, ఇంకా మెడిసిన్స్ వేసుకోండి అని చెప్పి మైథిలి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆంటీ ఏంటంటీ మీరు కూడా ఆ మైథిలి ట్రాప్లో పడ్డారా ఏంటి అని త్రిష అడుగుతూ ఉంటుంది. నాకే గనక కూతురుంటే నన్ను ఎంత ప్రేమగా చూసుకునేదో ఈ మైథిలి అంత ప్రేమగా చూసింది. కానీ ఇదంతా నిజమా లేకపోతే నన్ను ట్రాప్లో పడేయటం కోసం చేసిందా అని చెప్పి సుహాసిని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆంటీ మిమ్మల్ని అడిగేది మైథిలి ట్రాప్లో మీరు పడ్డారా అని త్రిష అడుగుతూ ఉంటే ఈ సుహాసిని ట్రాప్లో పడేసేవాళ్ళు ఇంకా పుట్టలేదు అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. ఆంటీ మైథిలి ట్రాప్లో పడ్డట్టే ఉన్నారు, ఆంటీ మైండ్ వెంటనే డైవర్ట్ చేయాలి అని త్రిష మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.